గార్డెన్లోకి వచ్చిన తర్వాత ఇలా పువ్వుల్ని చూస్తే చాలా అంటే చాలా ఆనందంగా ఉంటుంది. ఇదే విధంగా ప్రతిరోజు మీ గార్డెన్లో పువ్వులు పూయాలి అంటే మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. ఈరోజు నేను చూపిస్తున్న ఫర్టిలైజర్ మాత్రం వారానికి ఒకసారి ప్రిపేర్ చేసి మీ మొక్కలకి ఇవ్వండి. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. మీలో ఎంతమందికి మందారాలంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జస్ట్ సరదాగా అడుగుతున్నా. నాకైతే కంప్లీట్గా చెప్పాలంటే మందారాలంటేనే ఇష్టం అండి. అన్ని నర్సరీలు విజిట్ చేస్తాను నేను, ఏదైనా కొత్త కలర్స్ వచ్చినాయేమో అనేసి. ఫస్ట్ ప్రిఫరెన్స్ మాత్రం మందారాలకే ఇస్తాను. నాకు అంత ఇష్టం మందార మొక్కలు ఫస్ట్ నుంచి కూడా. మీకు ఏ పూల మొక్కల్లో మీకు ఏ పూల మొక్క అంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చూద్దాము ఏ ఏ ఫ్లవర్స్ ఎక్కువ ఇష్టపడుతున్నారో. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Harika creative ideas. Please అండి, కొత్తవారు మన ఛానల్ని చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎటువంటి గార్డెనింగ్ సంబంధించి డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ మీకు ఎటువంటి వీడియోస్ కావాలో కూడా నాకు చెప్పండి, నేను వీడియోస్ చేస్తాను. చూస్తున్నారు కదండి, నా మందారం చెట్టు చిన్న చెట్టు కానీ చెట్టు నిండా మొగ్గలు ఉన్నాయి. ఇలా మొగ్గలు రావాలంటే మాత్రం వారానికి ఒకసారి కంపల్సరీగా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలండి. ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఎందుకు అంటున్నానంటే, కెమికల్ ఫర్టిలైజర్స్ ఏంటంటే అప్పటికప్పుడు మనకి ఎఫెక్ట్ చూపిస్తుంది, తర్వాత అనేది ఏం ఉండదు. కాబట్టి కంప్లీట్గా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అంటే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అదేవిధంగా వచ్చిన మొగ్గల్ని కూడా మనము ఉంచాలండి. అంటే ఎక్కువ మొగ్గలు వచ్చినా సరే అవి పండు బండి రాలిపోతూ ఉంటాయి. మనం మొగ్గలు మొగ్గలు వచ్చిందాకా ఒక కష్టపడతాము, మొగ్గలు వచ్చిన తర్వాత ఆ చెట్టును అట్లా వదిలేస్తాము. వదిలేయడం వల్ల ఏమవుతుందంటే పండు బండి రాలిపోతాయి. మనం మొగ్గలు రాకముందు ఎంత కష్టపడతామో మొగ్గలు వచ్చిన తర్వాత కూడా అంతే జాగ్రత్తలు తీసుకోవాలండి. ఎందుకంటే కాల్షియము, పొటాషియము, వీటికి ఫాస్ఫరస్ అవన్నీ కావాలండి. అవన్నీ ఉన్నప్పుడే మనకి మొగ్గలు అనేవి నిలబడతాయి. మెయిన్గా కాల్షియం అనేది ఉండాలండి. మన మొగ్గలు ఇలా వచ్చినప్పుడు కూడా ఎక్కువ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలండి. మనం పౌడర్ రూపంలో కానీ లిక్విడ్ రూపంలో కానీ ఫర్టిలైజర్స్ అయితే ఇస్తూ ఉండాలి. మొగ్గలు వచ్చినాయి కదా అని ఇవ్వకుండా వదిలేస్తే మాటుకు అన్నిటికీ సరిపోవాలి కదండి. అన్ని మొగ్గలకి మనం ఇచ్చే బలం సరిపోవాలి. నేలలో అయితే ఎలాగైనా బ్రతుకుతుందండి. మనము ఫర్టిలైజర్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా నేలలో మొక్కకి కుండీలో ఉన్న మొక్కకి చాలా తేడా ఉంటుంది. మనం కుండీలో ఒక కుండీలో పెట్టి దాన్ని బంధించి పెంచుతున్నాం కాబట్టి ఆ కుండీ వరకే మనం బలం ఇవ్వాలి. అందుకని వారానికి ఒక్కసారి మాత్రం కంపల్సరిగా బలం అనేది ఇవ్వాలండి. నెక్స్ట్ వచ్చేసి చామంతి పూలు అండి. ఇవి చాలా చిన్న చామంతి పూలు, చిట్టి చామంతి అంటారు, రెక్క చామంతి. చాలా బాగా పూస్తుందండి. దీని గురించి కూడా వీడియోస్ చేద్దాం అనుకున్నా కానీ నేను చేయలేకపోతున్నాను. చాలామంది చామంతి పూలు మొగ్గలు మాడిపోతున్నాయి, రావట్లేదు అంటున్నారు. నేను ఇంకా కేర్ తీసుకోలేదండి. కేర్ తీసుకుంటే మాత్రం ఒక బుట్ట చామంతిలాగా అయిపోతుంది. దట్టు నీడలో ఉంది ఇది చెట్టు కూడా, నేను ఎండలో కూడా పెట్టలేదు. అంటే దీని గురించి అసలు నేను కేరే తీసుకోలేదు ఈసారి, ఎందుకో అంత టైం లేదనమాట. అయినా కూడా చూడండి ఎంత చక్కగా పూస్తుందో. చిన్న కొమ్మ కానీ ఎక్కువ పూలు పూస్తుంది. వచ్చేయండి మనం ఫర్టిలైజర్ చూసేద్దాము. ఈ ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకోవాలంటే చాలా అంటే చాలా ఈజీ అండి. ప్రతిరోజు మనము ఇంట్లో అన్నం వండుకుంటాం కదా, అవి బియ్యం కడిగిన వాటరు, నెక్స్ట్ వచ్చేసి టిఫిన్స్కి యూజ్ చేస్తాం కదా, కందిపప్పు కడిగిన వాటరు, శనగపప్పు కడిగిన వాటరు, మినపప్పు కడిగిన వాటరు అన్నీ కలెక్ట్ చేసి పెట్టుకోండి. మీరైతే ఏవి షింక్లో పడబోయకండి, అవి మన మొక్కలకి చాలా బలం, చాలా అంటే చాలా బలం అనమాట. మనం ఎంతెంతో ఖర్చు పెట్టి డబ్బులు పెట్టి కొని ఏం అవసరం లేదండి. ఇలా మనం షింక్లో పడబోసే వాటర్తోనే మంచి ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మినపప్పు శనగపప్పు కడిగిన వాటరు. ఈ వాటర్ నేను ఒక త్రీ డేస్ ఫర్మెంట్ చేసుకున్నాను. మీకు పాసిబుల్ ఉంటే, మీకు వీలైతేనే ఫర్మెంట్ చేసుకోండి, లేదు అంటే మాత్రం డైరెక్ట్ అట్లానే చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చి బియ్యం కడిగిన వాటరు, కందిపప్పు, శనగపప్పు, మినపప్పు కడిగిన వాటరు. నెక్స్ట్ వచ్చేసి బెల్లం అండి. బెల్లం కూడా మన మొక్కలకి చాలా బాగా ఉపయోగపడతాయి, చాలా బాగా ఇష్టపడతాయి కూడా మన మొక్కలు. కాకపోతే తక్కువ క్వాంటిటీ తీసుకోవాలండి, ఎక్కువ తీసుకున్నామంటే చీమలు పట్టే ఛాన్స్ ఉంటుంది కదా. నెక్స్ట్ వచ్చేసి కాఫీ పౌడర్ అండి. నేను చూపిస్తున్నా కదా ఇదే బ్రాండు అవసరం ఏం లేదండి, మన దగ్గర ఏ బ్రాండ్ ఉంటే అదే బ్రాండ్ తీసుకోండి. లేకపోతే లూజ్ పౌడర్ ఉంటుంది కదా, అదైనా యూస్ చేసుకోవచ్చు. ఈ కాఫీ పౌడర్ లేని వాళ్ళు ఏం చేయాలంటే టీ పౌడర్ అయినా తీసుకోవచ్చండి. దాని ప్లేస్లో ఏదైనా సరే టీ పౌడర్ కానీ కాఫీ పౌడర్ కానీ, నేనైతే ప్రజెంట్ కాఫీ పౌడర్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి బెల్లము, ఇట్లా పొడి బెల్లం తీసుకున్నానండి. మీ దగ్గర ముద్ద బెల్లం ఉంటే మాత్రం దంచి వేసుకోండి. దంచి వేసుకోలేము అనుకున్న వాళ్ళు ఏమంటారంటే చిన్న గడ్డ వాటర్లో వేసేసేయండి. వేసి ఒక టూ త్రీ అవర్స్ అయితే నానిపోతుంది కదా, ఇట్లా నానిపోయిన తర్వాత దాన్ని యూజ్ చేసుకోవచ్చు. నేనైతే పొడి బెల్లమే యూజ్ చేస్తానండి. ఇట్లా అన్నిటినీ నేను ఒక బకెట్లో వేసేసుకుంటున్నాను. బియ్యం కడిగే నీళ్ళు ఇచ్చేటప్పుడు కొంచెం వాటిని తిప్పేసేయండి, ఎందుకంటే అడుగుకెళ్ళిపోతాయి మొత్తము. కొంచెం తిప్పేసి వేసుకోండి. ఇది మన మొక్కలకి ఎంత సరిపోతాయో అంతైతే తీసుకోండి. నేను అంతే క్వాంటిటీ చూపిస్తున్నాను. నాకు ఒక మెజర్మెంట్ ఏంటంటే ఈ బకెట్ వాటర్ నా మొక్కలకి సరిపోతాయండి. మీకు నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటా కదా, ఎక్కువ మాత్రం ఇవ్వకండి, లిమిట్గా ఇవ్వండి అని. నా దగ్గర అన్ని మొక్కలు ఉన్నా సరే నేను ఈ బకెట్ వాటర్ నాకు కొలత అనమాట. ఇవన్నీ తీసుకున్న తర్వాత వీటిలో వచ్చేసి బెల్లం అండి. బెల్లము తక్కువ క్వాంటిటీ ఇవ్వండి. బెల్లం వేయడం వల్ల ఉపయోగాలు ఏంటంటే మనకి మట్టి భాగంలో వానపాములు ఉంటాయి కదండి, వానపాములకి చాలా ఇష్టం బెల్లం అంటే. ఈ బెల్లం వేయడం వల్ల అవి బాగా యాక్టివ్ అయిపోతాయి. యాక్టివ్ అయిపోతే లాభం ఏంది అంటే మన కుండీలో తిరుగుతూ ఉంటాయి కదండి, మట్టి కూడా లూజ్ అయిపోతుంది. మనము వారానికి ఒకసారి మట్టి కదిలిచ్చి ఇవన్నీ చేయమంటా కదా, ఈ పని లేకుండా అవే మనకి మట్టిని లూజ్ చేస్తూ ఉంటాయి. అవి కిందకి పైకి తిరుగుతూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి వాటి వ్యర్థాలు వస్తాయి కదా, అవి కూడా మన మొక్కలకి చాలా బలము. వర్మీ కంపోస్ట్ అంటారు, అట్లా కూడా మనకి ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి అప్పుడప్పుడు బెల్లం యూస్ చేస్తూ ఉండండి. ఎండ్ వచ్చేసి తక్కువ క్వాంటిటీ యూస్ చేయండి. యూస్ చేయాలి కానీ చాలా తక్కువ క్వాంటిటీ, ఎందుకంటే చీమలు వచ్చేస్తాయండి. చీమలు వచ్చిందంటే చెట్లకి చాలా ఇబ్బంది పెట్టేస్తాయి, అవి పుట్టలు పెట్టేసి. కాబట్టి తక్కువ క్వాంటిటీ ఇవ్వండి. అదేవిధంగా నేను ఫైవ్ లీటర్ వాటర్ అండి, ఇది మొత్తం బకెట్ వాటర్. ఫైవ్ లీటర్ వాటర్కి నేను టూ రూపీ ప్యాకెటే తీసుకున్నాను. బ్రూ బ్రూ కూడా ఎక్కువ అవసరం లేదండి, ఒక్క టీ స్పూన్ చాలు. నేను ఒక టూ రూపీ ప్యాకెట్ తీసుకున్నాను. ఇలా గడ్డలు ఉంటే మాత్రం నలిపేసేయండి బెల్లాన్ని. మీరు స్పూన్ క్వాంటిటీ తీసుకోవాలంటే ఒక్క స్పూన్ వేసుకోండి, టీ పౌడర్ అయినా కాఫీ పౌడర్ అయినా ఒక్క టీ స్పూన్ ఫైవ్ లీటర్ వాటర్కి, ఎక్కువైతే తీసుకోకండి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకొని వాటరు నా దీనిలోకి నార్మల్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి.
ఎట్లాగంటే నేను బకెట్ ఫుల్ వేసేసుకుంటున్నానండి. మీరు ఫర్టిలైజర్ చేసుకున్న తర్వాత ఒకసారి చేత్తో తీసి చూసుకోండి. చూసుకున్న తర్వాత బాగా చిక్కగా అనిపించిందంటే ఇంకా వాటర్ యాడ్ చేసుకోండి. పలచగా అనిపిస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా అయితే కరెక్ట్గా సరిపోతుంది మన మొక్కలకి ఇవ్వడానికి. మరీ చిక్కగా కూడా ఇవ్వకూడదండి. చిక్కగా ఇచ్చినా కూడా రూట్ అనేది అవి తీసుకోవడానికి కూడా చాలా టైం పడుతుంది కదా, అదంతా అట్లానే ఉండిపోతుంది లేయర్గా. కాబట్టి వీలైతే పలచగా ఇవ్వడానికే ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఈ ఈ రేషియో అన్ కరెక్ట్ సరిపోతుంది నాకు. వీటిని తీసుకెళ్ళి అన్ని రకాల పూల మొక్కలకి ఇవ్వచ్చండి. చామంతులు, గులాబీలు, మందారాలు, శంకు పువ్వులు, అన్ని రకాల పూల మొక్కలకి ఈ ఫర్టిలైజర్ బాగా ఉపయోగపడుతుంది అండి పువ్వులు ఎక్కువ రావడానికి. నేను వచ్చేసి చామంతి మొక్కకి ఇస్తున్నానండి. ఆ క్వాంటిటీ చెప్తున్నాను కదండి, ఒక మగ్గు వాటరు రెండు కుండీలకి వచ్చే విధంగా ఇవ్వండి, ఎక్కువ కూడా ఇవ్వకండి. ఇంకా వచ్చేసి చలికాలం కదా, చలికాలం మనకి తొందరగా ఆరిపోవన్నమాట మట్టి, ఎందుకంటే గాలిలో తేమ ఉంటుంది కదా, మనకి మట్టి ఆరిపోవడానికి కూడా చాలా టైం పడుతుంది. కాబట్టి చలికాలము కొంచెం జాగ్రత్తగా పెంచండి మొక్కల్ని. తక్కువ క్వాంటిటీ నీళ్ళు ఇవ్వడానికి చూడండి. ఇంకొకటి వచ్చేసి మట్టి ఆరిందా లేదా చెక్ చేసుకొని ఇవ్వండి. మనం ప్రతిరోజు ప్రతి సీజన్లో ఇచ్చినట్టుగా ఈ సీజన్లో మాత్రం ఇవ్వకండి, ఎందుకంటే వేరు అనేది కుళ్ళిపోతుంది. చలికాలంలో కూడా మొక్కలు చనిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చూసి ఇవ్వండి. మొ తడిగా ఉందా పొడిగా ఉందా అనేసి. పొడిగా ఉన్నప్పుడు మాత్రమే ఇవ్వండి, తడిగా ఉన్నప్పుడు మాత్రం అస్సలు ఇవ్వకండి. ఎప్పటికప్పుడు చూసుకుండండి. చలికాలం అయినా సరే ఎండ ఎక్కువ ఎక్కడొస్తుందో ఆ ప్లేసులోకి జరిపి పెట్టుకోండి మొక్కల్ని. మొక్కల్ని కూడా మనం మార్చుతూ ఉండాలి అప్పుడప్పుడు. కాబట్టి కొంచెం జరిపి పెట్టుకోండి. ఎండ ఎక్కువ పడుతుందో అక్కడ పెట్టడం వల్ల మనకి పువ్వులు ఎక్కువ పూస్తాయి. చలికాలంలో పువ్వులు అనేది తక్కువ పూస్తాయండి, కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల పువ్వులు ఎక్కువ పువ్వులు ఎక్కువ పూస్తాయి. చూస్తున్నారు కదా నా మొక్కలకి ఎన్ని మొగ్గలు వచ్చినాయో. చలికాలం అయినా సరే ఇన్ని మొగ్గలు వచ్చినాయండి. కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు వాడిపోయిన పువ్వుల్ని తీసేసేయండి. ఎండిపోయిన ఆకుల్ని, ఎండిపోయిన కొమ్మల్ని కూడా కట్ చేస్తూ ఉండండి. జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. ప్లీజ్ అండి, మన ఛానల్ని విజిట్ చేయండి. మీకు మీకు కనుక మన వీడియోస్ నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ప్రతి ఒక్క వీడియో చూడండి నాది కంప్లీట్గా నేనైతే ఆర్గానిక్ వీడియోసే చెప్తున్నానండి. అదొకటి రూపాయి కూడా ఖర్చు లేకుండా తొందరగా ప్రిపేర్ చేసుకునే ఫర్టిలైజర్స్ ఇవన్నీ ఇవ్వడం వల్ల మన పూల మొక్కలు చాలా చక్కగా బ్రతుకుతాయి. అండ్ మట్టి భాగం కూడా మనకి ఇంపార్టెంటేనండి. మనకి మట్టి భాగంలో కొన్ని సంవత్సరాల పాటు మొక్కు ఉంటుంది కాబట్టి మట్టి భాగం కూడా ఎలా కలుపుకోవాలి, ఎలాంటి మట్టిలో మన మొక్కల్ని పెట్టుకోవాలి అనేసి ప్రతి ఒక్క వీడియో మన ఛానల్లో ఉందండి. ఒకసారి మన వీడియోస్ అన్నీ చెక్ చేయండి. మీకు ఎటువంటి గార్డెనింగ్ సంబంధించి డౌట్స్ ఉన్నా సరే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మట్టి మిశ్రమం ఎలా కలపాలి, మొక్కను ఎలా పెట్టుకోవాలి అండ్ నర్సరీ నుంచి తీసుకొచ్చిన మొక్కల్ని ఎలా రిపోర్టింగ్ చేసుకోవాలి అనేది ప్రతి ఒక్కటి డీటెయిలింగ్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఒకసారి అయితే విజిట్ చేయండి. అందరూ పెస్ట్ గురించి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారండి. పెస్ట్ గురించి మన ఛానల్లో ఆల్రెడీ ఒక త్రీ ఫోర్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి. చలికాలంలో పెస్ట్ అయితే వస్తుందండి, మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా సరే పెస్ట్ వస్తుంది. వాటిని అయితే కంట్రోల్ అయితే చేయండి, ఎందుకంటే అవి తొందరగా స్ప్రెడ్ అయిపోతాయి అనమాట. ఈరోజు మనం ఒకటి చూసామంటే రేపటికి వందల్లో అయిపోతాయి కాబట్టి ఆ పెస్ట్ తొందరగా కంట్రోల్ చేసేయండి. మన ఛానల్లో ఫుల్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి. Thanks for watching. Happy gardening and healthy gardening. Please like చేయండి, షేర్ చేయండి.